Hi hello welcome back to our channel. ఈరోజైతే నేను చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుండా అయితే గోల్డ్ లోన్ పెట్టి మరీ గోల్డ్ పర్చేస్ చేశాను. దానివల్ల నేను బెనిఫిట్ పొందానా లేదంటే నష్టపోయానా అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామంది డబ్బులు లేకపోయినా కానీ గోల్డ్ మన దగ్గర ఉన్న గోల్డ్ని లోన్లో పెట్టేసి మళ్ళీ డబ్బులు తెచ్చుకొని దాంతో అయితే గోల్డ్ పర్చేస్ చేస్తున్నారు. అది యూస్ఫుల్లా కాదా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే మంచిగా ఇంట్లో గోల్డ్ నాది నెక్లెస్ హారం ఉంది, దాన్ని అయితే నేను బ్యాంక్లో పెట్టేశాను. ఇంట్లో ఉన్నా కానీ సేఫ్టీ కాదు, అప్పటికే చాలామంది దొంగలు అలా పడుతూ ఉన్నారు మా ఊర్లో. అందుకోసము ఇంట్లో ఎందుకులే, బ్యాంక్లో ఉంటే అదే సేఫ్గా ఉంటుంది, అలాగే మనకి లోన్ వస్తుంది, ఆ డబ్బు ఆ మనీతో మనం ఏదో ఒకటి చేసుకోవచ్చు అని చెప్పేసి నెక్స్ట్ అయితే తీసుకొని లోన్లో పెట్టేసి ఆ మనీ తీసుకొచ్చి అయితే ఈ బ్రేస్లెట్ అయితే చేయించుకున్నామండి. ఇది ఒక 3 సెవరీస్, సెవరీ అంటే 8 గ్రామ్స్ కదా, ఓవరాల్గా 24 గ్రామ్స్ అయితే అయింది. అయితే ఈ బ్రేస్లెట్ తీసుకొని నేను మంచి పని చేశానేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నార్మల్గా గోల్డ్ ఇంట్లో ఉన్నా కానీ ఏం యూజ్ లేదు, అది కాక మళ్ళీ సేఫ్టీ లేదు, మనం టెన్షన్ పడుతూ ఉండాలి. మా ఇంట్లో మా అత్తమ్మ, మా మామయ్య, అలాగే మా అమ్మ మా నాన్న కూడా పొలం వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇంట్లో పెట్టుకోవడం అంత సేఫ్ కాదు కాబట్టి బ్యాంక్లో పెట్టేస్తే మనకి టెన్షన్ ఉండదు. అలానే లాకర్ తీసుకొని అంత పెట్టే అంత గోల్డ్ అయితే లేదు. అందుకోసం అయితే లోన్ తీసుకుందామని చెప్పేసి లోన్ తీసేసుకొని ఆ వచ్చిన మనీని ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే మా మామయ్య అన్నాడు వడ్డీకి ఇచ్చేద్దాము అని చెప్పేసి అన్నారు. కానీ వడ్డీకి ఇచ్చినా కానీ ఇప్పుడు తిరిగి ఇవ్వట్లేదండి, ఐపీలు అలా పెడుతున్నారు. అందుకోసం అయితే ఇంత అదంతా ఎందుకు వేస్ట్, ఏదైనా మళ్ళీ గోల్డ్ చేయించుకుందాం అని చెప్పేసి మా హస్బెండ్కి బ్రేస్లెట్ లేదని చెప్పేసి తనకు బ్రేస్లెట్ అయితే తీసుకున్నాము. మొత్తం అయితే చెప్పాను కదా 24 గ్రామ్స్ అయితే అయింది. అప్పట్లో అయితే 1,40,000 అలా అయిందండి. ఇప్పుడు స్టిల్ ఇది మనం చేయించుకోవాలంటే తరుగు వేస్ట్ ఇది అన్నీ కలిపేసి మనకి మేకింగ్ ఛార్జెస్ అన్నీ కలిపేసి 2,20,000 అయితే అవుతుందండి. నాకు ఎంత బెనిఫిట్ చూడండి. ఆల్మోస్ట్ అటు ఇటు నేను మొత్తం ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేషన్ చేసి చెప్పకపోయినా కానీ ఒక 50,000 అయితే నాకు బెనిఫిట్ అయింది. ఎందుకంటే గోల్డ్ కాస్ట్ పెరిగింది. ఒకవేళ గోల్డ్ కాస్ట్ పెరిగినా పెరగపోయినా కానీ నేను ఇలా తీసుకోవడం కూడా మంచి పనే అని చెప్తాను. నేనైతే సేఫ్గా అయితే గోల్డ్ ఇంట్లో ఉంచుకోకుండా బ్యాంక్లో పెట్టాను. అది మనం దాని గురించి టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. అలాగే ఆ డబ్బులతో మనం వేస్ట్ చేయకుండా మంచిగా అయితే గోల్డ్ చేయించుకున్నాము. అందుకోసం అయితే ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే ఎవరైనా మీ దగ్గర ఉన్న గోల్డ్ని బ్యాంక్లో పెట్టేసుకొని డబ్బులు తెచ్చేసుకొని మళ్ళీ గోల్డ్ చేయించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చేయించుకోవచ్చండి ఈజీగా. అండ్ మనకి మనం మళ్ళీ మనం ఎవ్రీ మంత్ గోల్డ్ బయటకు తెచ్చుకోకపోయినా కానీ వడ్డీ కట్టుకొనైనా ఉంచుకోవచ్చు బ్యాంక్లోనే, మనకి సేఫ్టీగా కూడా ఉంటుంది కదా. అయితే దీని డిజైన్ కూడా ఒకసారి చూపిస్తాను, మీరు ఎవరికైనా చేయించుకోవాలంటే ఈజీగా ఉంటుంది. అండ్ నాకు దీంట్లో నచ్చింది ఏంటంటే ఈ బ్రేస్లెట్లో మనం ఎటు పడితే అటు ఫోల్డ్ చేసినా కానీ నైట్ పెట్టుకొని నిద్రపోయినా కానీ అదైతే ఇరిగిపోవడం అలా ఏం జరగదు. మనకి మంచిగా ఎక్కడికక్కడికి చైన్స్లా ఉన్నాయి. దానివల్ల మనకి ఎటైనా మోల్డ్ అవుతుంది. మనం మంచిగా రౌండ్గా చేసేసి పట్టుకున్నా కానీ అది ఇరిగిపోదండి. ఇలా అయితే మొత్తం అయితే ఉంది మనకి. దానివల్ల అయితే నాకు చాలా బాగా నచ్చింది. డిజైన్ అంటే ఇంకా జెంట్స్కి ఉంటుంది, నార్మల్ డిజైన్సే కాబట్టి సింపుల్ డిజైన్ అయితే తీసుకున్నాము. స్ట్రాంగ్గా ఉండేలాగా అయితే ఇలా అయితే ఉందండి. వేరే మోడల్స్ కూడా చూసాం కానీ ఇదైతే కంఫర్ట్ ఉంది. అలాగే మనకి ఇరిగిపోకుండా ఉంటుంది నైట్ పెట్టుకొని పడుకున్నా కానీ అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము. మీకు నచ్చుంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే గోల్డ్ కాస్ట్ అనేది పెరుగుతూనే ఉంటుందండి. ఒకవేళ తగ్గినా కానీ ఒక 200 300 అలాగే తగ్గుతుంది. మ్యాక్సిమం మనకి ఒక 5 ఇయర్స్ 10 ఇయర్స్లో అయితే ఒక 12,000 13,000 అయితే అవుతుంది ఒక గ్రాము. ఇప్పుడే ఆల్మోస్ట్ 8,000 అయితే ఉంది. మేము ఈ బ్రేస్లెట్ తీసుకున్నప్పుడు 6,000 ఉందండి. 1 ఇయర్కే 2,000 అయితే పెరిగింది, బాగా ఎక్కువ పెరిగింది. ప్రతిసారి ఇంతనే పెరగాలని లేదు, కొంచెం తక్కువగా ఒక 1,000 పెరిగినా కానీ బెటరే కదా. అసలు పెరగకపోయినా కానీ బెనిఫిటే కదా. ఎందుకంటే మనకి ఇంట్లో పెట్టుకోవడం కన్నా గోల్డ్ బ్యాంక్లో పెట్టుకోవడం చాలా బెనిఫిట్ ఏమో అనిపిస్తుంది నాకు. అండ్ ఆ డబ్బులు కూడా మనం వచ్చిన డబ్బుల్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇంట్రెస్ట్కి ఇచ్చినా వాళ్ళు ఇస్తారా లేదా అని చెప్పి చెప్పలేము. ఇప్పుడు అసలు ఇప్పుడు ఎవరు నమ్మలేమండి, ఎవరు ఇవ్వట్లేదు ఒకళ్ళు ఇచ్చినా కానీ. అందుకని ఇలా అయితే చేయండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. And నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటే నేను గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా పర్చేస్ చేసినా వాటి గురించి వీడియో చేస్తూ ఉంటాను. అలాగే గోల్డ్ కాయిన్స్ అయితే ఆన్లైన్లో పర్చేస్ చేస్తాను, వాటి గురించి కూడా వీడియో చేస్తాను. అలాగే నా ఛానల్ అయితే డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఆన్లైన్లో ఏమైనా పర్చేస్ చేస్తే వాటి రివ్యూస్ ఇస్తూ ఉంటాను. అలాగే కుకింగ్ బ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇంతే. Thank you.